హలో అండి, welcome to my channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను పోలి పాడ్యమి మా ఇంట్లో ఎలా చేసుకున్నానో మీకైతే చూపించబోతున్నానండి. ఈ కార్తీక మాసం అంతా కూడా శివయ్యని నిష్ఠగా పూజించుకున్న తర్వాత అమావాస్య తర్వాత వచ్చిన పాడ్యమి రోజున చేసుకునే పూజ అండి పోలి పాడ్యమి. దీన్నే పోలి స్వర్గం అని కూడా అంటారు. చాలా వరకు ఈ పూజని నదీ తీరాల్లో చేసుకుంటే చాలా మంచిదండి. అలా కుదరని వాళ్ళు ఏదైనా దేవాలయానికి వెళ్ళి చేసుకుంటారు, లేదంటే ఇంట్లో తులసమ్మనైతే పెట్టుకుని చేసుకుంటారండి. కానీ నాకు అది ఏది వీలవ్వలేదండి. మా ఇంటి ముందు అయితే తులసమ్మను పెట్టుకుని పూజించే ప్లేస్ అయితే లేదండి. అందుకని చెప్పి నేను ఎప్పుడూ తులసమ్మను పూజించను. నేనైతే ఇంట్లోనే చక్కగా పీటను ఏర్పాటు చేసుకున్నానండి. ఈశాన్యం మూల పసుపు రాసి బొట్టు పెట్టుకొని చక్కగా పీటను ఏర్పాటు చేసుకుని అక్కడ శివయ్యని వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నానండి. నా దగ్గర లక్ష్మీనారాయణల ఫోటో లేదనమాట, అందుకని చెప్పి ఇలా ఏర్పాటు చేసుకున్నాను. పూజకు కావాల్సినవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ పూజ చేయటానికి నేనైతే ఉదయాన్నే మూడున్నరకైతే నిద్రలేచాను. తెల్లవారక ముందే పోలికి దీపారాధన అయితే చేయాలి అంటారు కదండి, అందుకని చెప్పి ముందుగా ఆ శివయ్యకైతే దీపారాధన చేసుకున్నాను. వడపప్పు బెల్లం ఇంట్లో పళ్ళు ఉంటే అవన్నీ పెట్టుకొని చక్కగా పూలతో అయితే అలంకరణ చేసుకుంటున్నానండి. ఈ పూజ చేయటానికి మనం ఎక్కువ హడావుడి పడవసరం లేదండి. మనకి ఇంట్లో ఉన్న వరకే, ఇంట్లో ఏది ఉంటే అదే పెట్టుకోవచ్చు శివయ్యకి. ప పూలు కూడా నేను చాలా తక్కువ పూలతోనే అలంకరణ చేసుకున్నాను. దీపారాధన చేయటానికి ముందే అన్నీ దగ్గర పెట్టుకొని రెడీ చేసుకున్నానండి. దేనికోసం పైకి లేవకుండా ముందుగానే అన్నీ రెడీ చేసుకుంటూ అలంకరణ చేసుకుంటూ కావలసినవన్నీ ఇంక పక్కనే పెట్టుకున్నాను. అన్నీ రెడీ అయిన తర్వాత పూజా రూమ్లో ఇలాగా దీపారాధన అయితే చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి దీపారాధన చేసుకుని వడపప్పు బెల్లం అండ్ పళ్ళు కూడా సమర్పించాను. ఆ తర్వాత శివయ్యకి అయితే ఇక్కడ పీఠం ఏర్పాటు చేసుకున్నాను కదా, ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట. మనం ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలంటారు కదండి. అందుకనే ఇక్కడ నేను పసుపు వినాయకుడిని చేసి ధూపం చూపించి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి అక్షతలు వేసి పూజ ఎలాంటి ఆటంకాలు జరగకుండా జరిపేలా చూడు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకున్నానండి. నార్మల్గా అయితే పసుపు వినాయకుడికి దీపారాధన కూడా చేసుకోవాలి, కానీ నేను ముందు రోజు మట్టి ప్రమిదలు తెచ్చుకోవటం మర్చిపోయానండి. అందుకని చెప్పి ఓన్లీ ధూపం మాత్రమే చూపించి నైవేద్యం సమర్పించాను. విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత ఇంకా ఏకహారతి వెలిగించుకుంటున్నాను. ఏకహారతితో దీపారాధన అయితే శివయ్య దగ్గర చేసుకుంటున్నానండి. ఈ పోలి పాడ్యమి రోజు పూజ చేసిన తర్వాత పోలమ్మ కథను కూడా చదువుకోవాలండి. కాకపోతే నా దగ్గర పుస్తకం లేదు, ఇంకా అందుకని చెప్పి మంత్రాలు కూడా ఉంటాయి, కానీ నేను అవి ఏమీ చేసుకోవట్లేదండి.
శివయ్య దగ్గర దీపారాధన మాత్రమే చేసుకున్నాను. తప్పొప్పులుంటే క్షమించమని కోరుకున్నాను అనమాట. పోలమ్మ కథ చదువుకుంటే చాలా మంచిదండి. నేనైతే కథ విన్నాను, కానీ ఇప్పుడు పూజ చేసేటప్పుడు మాత్రం కథ చదువుకోలేదండి. ఇంక ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత శివయ్యకి దీపధూప నైవేద్యాలను సమర్పిస్తున్నానండి. ఇంకా నమస్కారం అయితే చేసుకుంటున్నాను ఇక్కడ కార్తీక దామోదరుడికి. ఈ నెలంతా చేసిన పూజలో ఏదైనా పొరపాట్లుంటే క్షమించమని అయితే కోరుకున్నానండి. ఏ పూజ చేసినా ఆ ఒక్కటి మాత్రం అడుగుతానండి ఆ దేవుణ్ణి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ శివయ్య ముందే దీపాలు వదలడానికి అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ముందుగా పసుపు రాసి చక్కగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. చాలామంది ఈ కార్తీక దీపాలు తులసమ్మ ముందు చక్కగా అలంకరణ చేసుకుని కార్తీక దామోదరుని ఏర్పాటు చేసుకుని చాలా బాగా చేసుకుంటారండి. కానీ నాకైతే ప్లేస్ లేదు కదా, ఇంటి ముందు ప్లేస్ లేదు, అందుకని చెప్పి నేను ఇంట్లోనే ఇలా చేసుకుంటున్నాను. ఇలా చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలియదండి, కానీ తప్పడం లేదు. ఇలా చేయొచ్చా చేయకూడదా అని మా అత్తయ్య గారిని అడిగానండి, చేసుకోవచ్చు అన్నారు. అందుకని చెప్పి నేను ఇలానే చేసుకున్నాను. ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే చేసుకుంటున్నాను అనమాట. ముగ్గు వేసుకున్న తర్వాత ఒక గిన్నెని ఏర్పాటు చేసుకుని దానికి గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఇందులో మంచినీటిని అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే దీపాలు వదలటానికి స్టీల్ గిన్నె అయితే పనికిరాదండి. స్టీల్ గిన్నెలో వదలకూడదు అంటారు, ఇత్తడి, రాగి అలాంటి వాటిని ఉపయోగించమంటారు. కానీ నా దగ్గర అయితే అవేమీ లేవండి, ఈ స్టీల్ గిన్నె మాత్రమే ఉంది. ఇంకా మనకి చాయిస్ లేనప్పుడు తప్పదు కదా, అందుకని చెప్పి నేను ఇందులోనే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, కొన్ని అక్షింతలు అయితే వేసుకున్నానండి. ఈ పూజ చేసుకున్నప్పుడైతే ఇంట్లో చుట్టాలు ఉన్నారు, కానీ ఎవ్వరూ లెగవలేదండి, అందరూ నిద్రపోయారనమాట. నేను ఎవరిని లేపలేదు. ఈ పూజ మాత్రం నేను చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. సైలెంట్గా ఉంది అంతా, వాళ్ళందరూ నిద్రపోయారు. ఈ పూజనే కాదండి, బ్రహ్మముహూర్తంలో లేచి చేసుకునే ఏ పూజ అయినా, నిత్య దీపారాధన అయినా చాలా మనశ్శాంతిని, ప్రశాంతతని ఇస్తుంది. కానీ నాకైతే మార్నింగే లేవాలంటే వీలవదండి, పాప చిన్నది కదా, నైట్ నిద్రపోనివ్వదు, అందుకని చెప్పి నేను మార్నింగ్ లేవలేను. నేను దీపారాధన మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే చేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ నీటిలో దీపాలు వదలడానికి అయితే అరటి డొప్పని పసుపు, కుంకుమ బొట్టులతో అలంకరణ చేసుకొని రెడీ చేసుకుంటున్నానండి. ఈ అరటి డొప్ప ముందు రోజే నేను తెచ్చిపెట్టుకున్నానండి. ముందు రోజు బాగా వర్షం పడింది, నాకు అన్ని సామాన్లు తెచ్చుకోవటానికి అయితే అవ్వలేదు. ఇంకా పువ్వొత్తులను అయితే నువ్వుల నూనెలో తడిపి ఇలాగా మూడు మూడు ఒత్తులు చేసుకుని మొత్తం తొమ్మిది ఒత్తులుగా ఏర్పాటు చేసుకున్నానండి. చాలామంది నీటిలో వదిలిన తర్వాత అయితే దీపాలు వెలిగిస్తారండి. అలా మాత్రం అస్సలు చేయకూడదు. ముందుగా మనం రెడీ చేసుకుని దీపారాధన చేసి కుంకుమ బొట్టు పెట్టి కొన్ని అక్షింతలు అయితే వేసి పువ్వులు పెట్టుకున్న తర్వాతే ఈ దీపాలని నీటిలో అయితే వదలాలండి. ఈ దీపాలు కూడా ఏకహారతితో వెలిగించాలి. ఇది మాత్రం నాకు చాలా బాగా తెలుసండి, అందుకని చెప్పి మీకు చెప్తున్నాను. ఏకహారతితో దీపారాధన చేసుకుని దీపాన్ని దగ్గర అక్షతలు పువ్వులు వేసుకున్న తర్వాత అయితే నీటిలో అయితే దీపాలు వదిలానండి. నీటిలో దీపాలు వదిలే ముందు ఆ కార్తీక దామోదరుడికి, ఆ పోలమ్మ తల్లికి కూడా ఒకసారి నమస్కారం చేసుకొని అప్పుడు నీటిలో వదలాలండి. నేనైతే అలానే చేశాను. ఈ కార్తీక మాసం అంతా పూజ చేసుకుని శివయ్యకి ఈ పోలిపాడ్యం రోజు ఇలా దీపాలు వదిలి పోలమ్మకు కలిగిన మహాభాగ్యాన్ని నాకు కూడా ఇవ్వు తండ్రి అని ఆ శివయ్యకైతే ప్రార్థించుకోవాలండి. ఇంకా దీపాలు వదిలిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అయితే సమర్పించానండి. ప్రతి సంవత్సరం లాగే కూడా ఈ సంవత్సరం కూడా ఇలా కార్తీక మాసం చేసుకుని పోలమ్మకి దీపాలు వదిలి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంక నైవేద్యం సమర్పించేసి ఒకసారి దండం పెట్టుకొని పోలమ్మకి ఆ శివయ్యకి దండం పెట్టుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి శివయ్యకి. నేను చేసుకునే ఈ మొత్తం పూజలో ఏమైనా తప్పొప్పులు ఉన్నా పొరపాట్లు ఉన్నా కానీ మీరు నాకు కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా నేనైతే సరి చేసుకుంటాను. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నాకు ఆ శివయ్య ఆశీస్సులతో పాటు మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుందని అయితే మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. అందుకనే ఇంతలా అడుగుతున్నాను. ఫైనల్గా ఈ సంవత్సరం కార్తీక మాసం పూజ మొత్తం చాలా చక్కగా పూర్తి చేసుకున్నానండి. ఆ శివయ్య అనుగ్రహం దక్కిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు అండి. Thank you so much.